ఎందుకు సంరక్షించుకోవాలి? సడన్గా మీరు ఏంటి క్రైస్తవ మిషనరీలు ఏం చేసినారో చెప్తామని వస్తే అది సగం చెప్పి తర్వాత మత మార్పిడి రాజ్యాంగం దగ్గరకు వచ్చేసినారన్న ఆలోచన ఎవరైతే ఉంటుందో, ఈ సెషన్ తర్వాత ఆలోచన మీరు కంప్లీట్గా మారిపోతుంది. ఎందుకంటే వాళ్ళు వచ్చి చేసినారు కాబట్టి రాజ్యాంగం వచ్చింది. వాళ్ళ యొక్క బ్యాటన్, వాళ్ళ యొక్క వారసత్వాన్ని మనం అందిపుచ్చుకోలేకపోతే ఈ రాజ్యాంగం పోతుంది. మరలా క్రైస్తవ మిషన్ రాకమునుపున్న భారతదేశాన్ని మీరు చూస్తారు. ఎందుకంటే చరిత్రను ఎవరైతే నియంత్రిస్తారో వారే భవిష్యత్తును కూడా నియంత్రిస్తారు. ఇప్పుడు మనము ఈ సనాతన ధర్మ పరిరక్షకులుగా లేదా సనాతన ధర్మానికి తామే ప్రతినిధులుగా చెప్పుకుంటున్న ఏ సంస్థ అయితే ఉందో ఆ సంస్థ ఏంటంటే చరిత్రను మారుస్తూ, వారికి గత చరిత్ర లేదు కానీ వాళ్ళ చరిత్రలో వారిని స్థాపించుకుంటూ క్రైస్తవ మిషన్ చరిత్రను రూపుమార్పుతూ వారి స్థానంలో వీరి చరిత్రను ఏర్పాటు చేసుకుంటూ భవిష్యత్తును నియంత్రించే కార్యక్రమానికి నాంది పలికారు. అందుకే మనము చరిత్రని ఎవరు నియంత్రిస్తారో వాళ్ళే భవిష్యత్తు నియంత్రిస్తారని మనము ఎక్స్పెరిమెంటల్గా ప్రాక్టికల్గా తెలుసుకుంటున్నాం. వాస్తవానికి మన చరిత్ర గురించి మనమే చెప్పుకోవాలా. ఏ కాంగ్రెస్ మన చరిత్ర గురించి చెప్పదు, ఏ లెఫ్టిస్ట్ మార్కిస్ట్ మన చరిత్ర గురించి చెప్పరు, ఏ రైటిస్ట్ Hindutva యాక్టివిటీస్ మన చరిత్ర గురించి చెప్పరు, ఏ అంబేద్కరైట్లు మన చరిత్ర గురించి చెప్పరు. నేను అంబేద్కర్ అభిమాని, ఆయన నిర్మోహమాటం చెప్తున్నా. నేను కట్టర్ అంబేద్కర్ని, నేను అంటే ఆయన భావజాలం నేను అందిపుచ్చుకున్నంతగా, ఆయన భావజాలం కోసం నిలబడ్డంతగా క్రైస్తవ లోకంలో ఎవరు నిలబడలేదు అనుకుంటాను ఇప్పటివరకు. అంత గట్టిగా డిఫెండ్ చేస్తాను అంబేద్కర్ భావజాలాన్ని. But at the end Jesus is our king, his ideology is our ideology. అంబేద్కర్కి కూడా చెప్తున్నా, వాళ్ళు కూడా క్రైస్తవ మిషన్ చేసిన సేవ గురించి ఎక్కడ మాట్లాడరు. ఈవెన్ ఫూలైట్స్ కూడా ఎక్కడ క్రైస్తవ మిషన్ గురించి మాట్లాడరు. పెరియార్ ద్రవిడియన్ ఉద్యమాల గురించి మాట్లాడరు కూడా క్రైస్తవ మిషన్ సేవ గురించి మాట్లాడరు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక ఉదయకాలంలో జెర్రీ బ్రదర్ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, అది మరి ఎంతవరకు గుర్తుందో నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. జెర్రీ బ్రదర్ ఎగ్జాంపుల్తో కందుకూరి వీరేశలింగం పంతులు గారిని తీసుకొని ఎగ్జాంపుల్ చెప్పారు. ఆయననే తెలుగు రాష్ట్రాల్లో లేదా తెలుగు ప్రజల మధ్య ఈ రిఫార్మేషన్ తీసుకొచ్చినట్టుగా మనం చరిత్ర చదువుకుంటున్నాం. కానీ ఆయన స్కూల్ స్థాపించిన నాటికి ముందే 212 స్కూల్స్ అయినా స్థాపించబడి ఉన్నాయని ఒక ఉదాహరణ చెప్పారు. వాస్తవంగా అది చరిత్రను నియంత్రించడం కోసము ఈ బ్రాహ్మణ వర్గము వారే ఈ దేశాన్ని సంస్కరించినారని చెప్పే నేపథ్యంలో ఈ కందుకూరి వీరేశలింగం పంతులు గారిని తీసుకొచ్చి ఆయన ద్వారానే తెలుగు రాష్ట్రాల్లో సంస్కరణలు జరిగిన కోణం చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఈ నిమ్న వర్గాలు లేదా బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వారు అయితే ఈ అంబేద్కరైట్స్ కానీ, ఈ ఫూలైట్స్ కానీ, ఈ కమ్యూనిస్టులు కానీ వీళ్ళు చేసే మోసం చెప్తా చూడండి. ఉదాహరణకు ఫూలైట్స్ చేసే మోసం చెప్తానండి. సావిత్రిబాయి ఫూలే గారే ఈ దేశంలో మొట్టమొదట బాలికల కోసము స్కూల్ స్థాపించిన స్త్రీగా ప్రచారం చేస్తారు. నా ప్రశ్న ఏంటంటే, ఓకే I agree, ఈ దేశ పౌరుడిగా ఈ దేశంలో పుట్టిన స్త్రీ ఈ దేశంలో బాలికల పాఠశాల స్థాపించింది, అది ఒప్పుకుంటాం. కానీ మరి ఆమెకు పాఠ్యాంశాలు నేర్పించి ఆమెను టీటెక్లో ట్రైనింగ్ ఇప్పించి ఒక టీచర్గా తీర్చిదిద్దింది ఎవరు? అది కదా ముఖ్యము. ఇప్పుడు ఆమెకు టీటెక్ సర్టిఫికేషన్ లేకపోతే ఒక స్కూల్ స్థాపించే అర్హత ఉంటుందా? అది కదా మాట్లాడాలా. ఇప్పుడు జ్యోతిబా ఫూలే గారు ఎక్కడి నుంచి ఆ ఇన్స్పిరేషన్ తీసుకున్నారు, ఎవరి ప్రభావం వల్ల ఆయన ఆ విధంగా మారాడు, అది కదా మాట్లాడాలా. కానీ వీళ్ళేం మాట్లాడతారు? జ్యోతిబా ఫూలే గారు ఏం మాట్లాడారో అది మాట్లాడతారు. ఆయన భార్యగా సావిత్రిబాయి ఫూలే గారు ఏం చేశారో అది మాట్లాడతారు. కానీ వారిద్దరు ఎవరి ప్రభావం వల్ల ఆ విధంగా మారారు, ఎవరి ప్రభావం వల్ల ఇటువంటి సంస్కరణలు సమాజంలో తీసుకొస్తానని కట్టుకున్నారనే విషయాన్ని గురించి ఎవరు మాట్లాడరు. మనం కూడా మాట్లాడం. మన క్రైస్తవులు బహుశా మేము ఇండాలజీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయక మునుపు ఒక 7 years 8 years back ఎవరు కూడా మాట్లాడే వాళ్ళు కాదు. అక్కడక్కడ మనకు ఒక బుక్ దొరికేది విలియం కేరీ గురించి, లేకపోతే విశాల్ మంగళవాడి గారు రాసిన ఒక బుక్ దొరికేది ఇంగ్లీష్లో. కానీ ఇంత విస్తృతంగా ఇంత పరిశోధన చేసి క్రైస్తవ మిషనరీలే ఈ దేశాన్ని నిర్మించారని ఘంటాపదంగా సాక్ష్యాలతో నిరూపించే కార్యక్రమం సోదరుడు praveenpagadala మొదలుపెట్టాడు. అతని ద్వారా మేము అందిపుచ్చుకునే ముందుకు సాగుతున్నాం. కానీ అంతకుముందు ఎవరైనా మాట్లాడారా? ఏ సంఘాలు కూడా మాట్లాడలేదు. ఇప్పుడు మేము వెళ్ళి మాట్లాడుతున్నాం, అందరూ మమ్మల్ని అంగీకరిస్తారా, అందరూ మమ్మల్ని ఆహ్వానిస్తారా, అందరూ మా ప్రోగ్రామ్స్ని వింటారంటే అది కూడా లేదు. ఎందుకంటే మేము మాట్లాడేటప్పుడు క్రైస్తవ మిషనరీల గురించి మాట్లాడేటప్పుడు వారు మనకు అందించిన ఆస్తుల గురించి మాట్లాడతాము. ఆ ఆస్తులు ఇప్పుడు అన్యక్రాంతం అవుతున్న విధానాన్ని ప్రశ్నిస్తాము. సమాజం నుంచి మనల్ని మనం అంటే క్రైస్తవులను ఐసోలేట్ చేసుకొని మన చుట్టూ ఒక కంచె నిర్మించుకొని సమాజంతో మనకు సంబంధం లేదు, సమాజం ఏమైపోయినా మనకు సంబంధం లేదని మన చుట్టూ ఒక గోడ కట్టుకొని మనము ఇటువంటి విషయాలు మనం మాట్లాడకూడదు, ఇటువంటి విషయాల జోలికి మనం వెళ్ళకూడదు, రాజకీయాల జోలికి మనకు వెళ్ళకూడదు, సమాజం ఏమైతే మనకేంటి, మనం ప్రార్థించుకోవాలా, దేవుని చిత్తానికి వదిలిపెట్టాలా అని అచేతనంగా ఈ వ్యవస్థను అచేతనంగా అంటే క్రైస్తవులను అచేతనంగా ఏమంటారు ఇంపార్టెన్స్గా మారుతున్నారు. ఇంగ్లీష్ పదం కటువుగా ఉండొచ్చు కానీ చాతగాని వారిగా మార్చేసినారు. ఒక నపుంసక క్రైస్తవ సమాజాన్ని తయారు చేసినారు. తెలుగులో నిర్మోహమాటంగా చెప్తున్నా. ఎందుకంటే ఈ దేశాన్ని కట్టింది క్రైస్తవ మిషనరీలు. ఈ దేశాన్ని ముస్లింలు దండెత్తి వచ్చినారు, ఈ దేశాన్ని ఆంగ్లేయులు దండెత్తి వచ్చినారు. కానీ ఈ దేశంలో వాళ్ళు ఈ దేశానికి వచ్చి ఈ దేశాన్ని ఆక్రమించుకుని దేశాన్ని పరిపాలించడానికి సహాయం చేసిన వాళ్ళు ఈరోజు వారు జాతీయవాదులుగా, వారు దేశాన్ని ప్రేమించేవారుగా, వారు దేశ నిర్మాణంలో భాగస్తులు చెప్పుకుంటూ క్రైస్తవులు దేశంలో ద్రోహులు, క్రైస్తవులు దేశంలో బ్రిటిష్ తొత్తులుగా మారి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడానికి వారు సహాయ సహకారం అందించే ప్రచారం చేస్తున్నారు. కానీ దాన్ని తిప్పికొట్టగలుగుతున్నామా? తిప్పికొట్టలేకపోతున్నాం. ఎందుకంటే మనకు తెలియదు చరిత్ర, క్రైస్తవులు ఏం చేసినారో తెలియదు చరిత్ర. ఉదాహరణకు ముస్లిం పాలన సాగుతున్న సమయంలో బ్రాహ్మణులు ఎప్పుడైనా ముస్లింలు వెళ్ళిపోవాలని చెప్పి తిరుగుబాటు చేశారా?
ముస్లిం పరిపాలన 1600 సంవత్సరాల పైగా ఈ దేశంలో కొనసాగింది. ఎప్పుడన్నా బ్రాహ్మణులు వీరికి వ్యతిరేకంగా పోరాటం చేయటం ఎక్కడన్నా చదివారా చరిత్రలో? రాజ్యాల కోసం యుద్ధాలు చేసుకున్నారు. వాటిని ఇప్పుడు బ్రాహ్మణులు అదేదో ధర్మరక్షణ కోసము శివాజీ మహారాజ్ని వీళ్ళందరినీ తప్పుగా చిత్రీకరిస్తూ ధర్మం కోసం చేసిన యుద్ధాలుగా ప్రచారం చేస్తున్నారు. కానీ ముస్లింలు ఈ దేశాన్ని వదిలిపెట్టి పోవాలని చెప్పేసి ఎవరైనా యుద్ధం చేయటం చూసినారా? కానీ అదే ఆంగ్లేయులు పరిపాలన సాగించిన కొద్ది కాలానికి లేదా సంవత్సరము 100 సంవత్సరాలు 150 సంవత్సరాల తర్వాత బ్రాహ్మణులు బ్రిటిష్ గోబ్యాక్ అనే నినాదం ఎత్తుకున్నారు. మొట్టమొదటి వాడు బాలగంగాధర్ తిలక్. బాలగంగాధర్ తిలక్ నినాదం ఏంటి? స్వరాజ్యం అర్థం తెలుసా? స్వరాజ్యం అంటే అర్థం తెలుసా? స్వరాజ్యం నా జన్మకు అంటే, నేను కూడా చాలా ఇంతకుముందు ఎన్నో మార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. ఆ స్లోగన్కి నా రోమాలు ఇట్లా నిక్కబొడుచుకున్నాయి. స్వరాజ్యం నా జన్మకు అంటే ఇట్లా నిక్కబొడుచుకున్నాయి. కానీ ఆయన డెఫినేషన్ ఏంటంటే, ఆయన బుక్లో రాసిన డెఫినేషన్ అంటే, బ్రాహ్మణుడిగా అతడికి ఉన్న హక్కులన్నీ బ్రిటిష్ ప్రభుత్వం హరింపజేస్తుంది, ఆ హక్కులను కాపాడుకోవటమే అతని జన్మ హక్కు. ఎందుకంటే ఎప్పుడైతే ఆంగ్లేయులు ఈ దేశంలో వ్యాపారం చేసుకుంటానికి వచ్చారో, ఆ వ్యాపారం చేసుకుంటానికి వచ్చిన ఆంగ్లేయులకు ఈ దేశాన్ని అప్పజెప్పింది బ్రాహ్మణులు. ఆనందమఠ్ పుస్తకం ఎంతమంది చదివారు? బంకిం చంద్ర చట్టోపాధ్యాయ రాసిన ఆనందమఠ్, ఇప్పుడు వందే మాతర గీతం ఆ పుస్తకం నుంచి తీసుకున్నారు కదా, ఆ బుక్ని ఎవరైనా చదివారు ఇప్పటి వరకు? ఆ బుక్ చదవండి. అందులో బ్రాహ్మణులు స్పష్టంగా ఆంగ్లేయులను పొగుడుతూ, ఆంగ్లేయుల వల్లనే మనకు విడుదల, ఆంగ్లేయుల వల్లనే మనం మళ్ళీ తిరిగి అధికారం సంపాదించుకోగలము, ఆంగ్లేయులను ఆ దేవుడే మనకు పంపించాడు, ఆంగ్లేయులే వారి యొక్క their lord, ఆ ఇంగ్లీష్ లీడర్షిప్ని దేర్ లార్డ్షిప్కి అంగీకరించారు చెబుతూ, ఇప్పుడు ఏ సంస్కృత భాష గురించి, ఏ సంస్కృత గ్రంథాల గురించి మా గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారో అవి తుచ్చమైన జ్ఞానము. ఆంగ్లేయుల జ్ఞానము ఎదుట మన జ్ఞానము తుచ్చమైనది, ఆంగ్లేయుల జ్ఞానము మెరుగైనది, మేలైనది. ప్రపంచంలో ఆ జ్ఞానం పొందుకున్నవాడు అధికారం చేయగలడు అని వారి యొక్క జ్ఞానాన్ని త్యజించి, సంస్కృతాన్ని త్యజించి, ఆంగ్లంను అభ్యసించి, ఆంగ్ల విద్య నేర్చుకొని వాళ్ళ అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళిపోయారు. వీళ్ళు ఆంగ్లేయులతో పాటు పాలనలో పంచుకున్నారు. ముస్లింలను ఎందుకు ఎదిరించలేదు, ముస్లింలను ఎందుకు వద్దని చెప్పలేదంటే, ముస్లింలతో ఏ విధంగా పాలన పంచుకున్నారంటే, వీరింటి ఆడపిల్లలని వారి ఇళ్లలోకి ఇస్తూ వారితో సంబంధాలు కలుపుకొని ఆ విధంగా వారితో పాటు వారి పాలనలో భాగస్వామ్యం అయ్యారు.